Nizamabad జిల్లాలో ఉన్నటువంటి స్థానిక సమస్యల పరిష్కారం కోసం ప్రధానంగా అర్హులైన పేదలందరికీ ఇండ్లను, ఇండ్ల స్థలాలను వెంటనే ఇవ్వాలని, అట్లాగే దరఖాస్తు చేసుకున్న అర్హులైన పేదలందరికీ రేషన్ కార్డులు, పెన్షన్ సదుపాయాన్ని కల్పించాలని, పేదలు నివసించేటువంటి మురికివాడల్లో నివసించేటువంటి కాలనీల్లో ఈరోజు విద్యుత్ సదుపాయం సరిగా లేక, తాగునీటి సౌకర్యం లేక, ఎండలు తీవ్రమవుతున్నా ఈరోజు మంచినీటి కోసం కటకటలాడుతున్నటువంటి గ్రామాలు మురికి కాలువలు కూపాలుగా మారుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. అట్లాగే ఈరోజు రోడ్ల దుస్థితి అధ్వాన్నంగా ఉన్నది. ఈ కాలనీల్లో, ఈ గ్రామాల్లో రోడ్లను నిర్మించాలని, విద్యుత్ సదుపాయాన్ని కల్పించాలని, తాగునీటి సౌకర్యాన్ని మెరుగుపరచాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా నిజామాబాద్ జిల్లాలో ప్రధానంగా గ్రామాభివృద్ధి కమిటీలు చట్ట వ్యతిరేకంగా ఏర్పడి పేదలు, బలహీన వర్గాల మీద చట్ట వ్యతిరేక కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. వాటిని నిషేధించాలని cpm పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు ఈరోజు అమలు జరపకుండా తప్పించుకునేటువంటి పరిస్థితి ఉన్నది. గత 10 సంవత్సరాల్లో బీజేపీ ప్రభుత్వం కానీ రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తాం, అందరికీ ఇండ్లు కట్టిస్తామన్నారు, వాటిని మర్చారు. ఈ ప్రభుత్వం ఏర్పడి సంవత్సరంన్నర అవుతా ఉన్నది. మూడోసారి కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం వచ్చింది. అయినా పేదల యొక్క పరిస్థితి ఏమాత్రం మారలేదు. ఉపాధి హామీకి నిధులు తగ్గించారు. ఈరోజు పనులు లేక పేదలు ఆకలితోటి అలమటిస్తా ఉన్నారు. ఉపాధి హామీ పనుల్ని పట్టణాల్లో కూడా కల్పించాలా, నిధుల్ని పెంచాలనేటువంటిది cpm పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే రాబోయే కాలంలో ఈ ప్రజా సమస్యల మీద మరింత పెద్ద ఎత్తున పోరాటం చేయాల్సి వస్తుందని, దానికి ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి వస్తుందని హెచ్చరిస్తా ఉన్నాం.
cpm జిందాబాద్.
ఇవ్వాలి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజలకు ఇచ్చిన హామీలను వెంటనే
ఇవ్వాలి.
అమలు చేయాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజలకు ఇచ్చిన హామీలను వెంటనే
అమలు చేయాలి, అమలు చేయాలి.
ఇవ్వాలి. అర్హులైన పేదలందరికీ ఇండ్లు, ఇండ్ల స్థలాలను ఇవ్వాలి.
ఇవ్వాలి, ఇవ్వాలి.
అర్హులైన పేదలందరికీ ఇండ్లు, ఇండ్ల స్థలాలను నిషేధించాలి.
ఇవ్వాలి, ఇవ్వాలి.
చట్ట వ్యతిరేకంగా ఏర్పడ్డ గ్రామాభివృద్ధి కమిటీలను వెంటనే
నిషేధించాలి,
నిషేధించాలి. చట్ట వ్యతిరేకంగా ఏర్పడ్డ గ్రామాభివృద్ధి కమిటీలను వెంటనే
నిషేధించాలి, నిషేధించాలి.
cpm జిందాబాద్, cpm జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్. నిషేధించాలి. చట్ట వ్యతిరేకంగా ఏర్పడ్డ గ్రామాభివృద్ధి కమిటీలను వెంటనే నిషేధించాలి. చట్ట వ్యతిరేకంగా ఏర్పడ్డ గ్రామాభివృద్ధి కమిటీలను వెంటనే ఇవ్వాలి. అర్హులైన పేదలందరికీ ఇండ్లు, ఇండ్ల స్థలాలను ఇవ్వాలి. అర్హులైన పేదలందరికీ ఇండ్లు, ఇండ్ల స్థలాలను ఇవ్వాలి. అర్హులైన పేదలందరికీ రేషన్ కార్డులను, పెన్షన్లను ఇవ్వాలి. అర్హులైన పేదలందరికీ రేషన్ కార్డులను, పెన్షన్లను ఇవ్వాలి. ఇవ్వాలి పేదలందరికీ ఇండ్లు, ఇండ్ల స్థలాలను. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చిన హామీలను వెంటనే, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చిన హామీలను వెంటనే. CPM జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్. ఇండ్ల పేరుతోటి పేదలకు ఆశ పెట్టి, మభ్యపెట్టి దశాబ్దం గడిచిన ఇండ్ల స్థలాలు ఇవ్వలేదు. అదేవిధంగా జిల్లాలో నిర్మించినటువంటి డబుల్ బెడ్రూమ్ ఇండ్లని ఎన్నికల లబ్ధి కోసం పేదలకు పంచకుండా వాటిని చూయిస్తూ ఓట్లు వేయించుకోవాలని ప్రయత్నాలు చేసిర్రు. నేటి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరంన్నర అవుతున్నా ఇంతవరకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లని పంపిణీ చేసినటువంటి పరిస్థితి లేదు. అట్లాగే అర్హులైనటువంటి పేదలకు ఇండ్లు, ఇండ్ల స్థలాలు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ మేరకు ఏదైతే పెన్షన్లని 4000కు పెంచుతామన్నారో అది అమలు జరపలేదు. అర్హులైన మహిళలకు 2500 రూపాయలు ఇస్తామన్నారు, అది అమలు జరపలేదు. కార్మిక వర్గానికి కనీస వేతనాల చట్టాన్ని సవరించలేదు. అట్లాగే ఈరోజు రైతులకు మాఫీ చేస్తామన్నటువంటి 2 లక్షల రుణం ఇంకా అనేక మందికి మాఫీ కాకుండా ఉన్నది. ప్రధానంగా నిజామాబాద్ జిల్లాలో ఈ నిజామాబాద్ జిల్లాకి ఇచ్చినటువంటి హామీల్ని కూడా అమలు జరిపినటువంటి పరిస్థితి లేదు. అదేవిధంగా ఈ జిల్లాలో గత అనేక సంవత్సరాలుగా గ్రామాభివృద్ధి కమిటీల పేరుతోటి ఈరోజు బలహీన వర్గాల మీద, దళితుల మీద, వృత్తిదారుల మీద గ్రామాభివృద్ధి కమిటీలు విచక్షణ రహితంగా దాడులు, దౌర్జన్యాలు, జరిమానాలు, సాంఘిక బహిష్కరణలు చేస్తా ఉంటే చట్ట విరుద్ధంగా ఏర్పడ్డటువంటి ఈ గ్రామాభివృద్ధి కమిటీల్ని నిషేధించకుండా, చట్టరీత్యా చర్య తీసుకోకుండా వాటిని ప్రభుత్వాలు పెంచి పోషిస్తా ఉన్నాయి. ఇది సరైంది కాదు, వాటిని నిషేధించాలని కోరుతా ఉన్నాం. అట్లాగే ఈరోజు ఏదైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉపాధి హామీని ఈ పేదలకు ఇచ్చినటువంటి ఉపాధి హామీకి కేంద్ర ప్రభుత్వం గత దశాబ్ద కాలంగా నిధుల్ని తగ్గిస్తూ ఉపాధి హామీల్ని కోతలు విధిస్తా ఉన్నారు. పనులు లేకుండా పోతా ఉన్నాయి. పట్టణాల్లో కూడా ఈరోజు పని దినాలు తగ్గినాయి. పట్టణాల్లో ఉపాధి హామీని పెంచాలని అడుగుతా ఉంటే దాని మీద కేంద్ర ప్రభుత్వం నోరు మెదిపినటువంటి పరిస్థితి లేదు. కార్మిక వర్గానికి కనీస వేతనాల్ని సవరించాలని ఒకవైపు డిమాండ్ చేస్తా ఉంటే కేంద్ర ప్రభుత్వం దీని మీద మాట మాట్లాడట్లేదు, రాష్ట్ర ప్రభుత్వం కూడా సవరణ చేయటం లేదు. అట్లాగే ఈరోజు మహిళల పైన దాడులు, దౌర్జన్యాలు పెరుగుతూ ఉన్నాయి. వీటిని అరికట్టాలని ఈ నిరసనని వ్యక్తం చేస్తా ఉన్నాం. ప్రభుత్వం వెంటనే చొరవ తీసుకోవాలా. జిల్లా పరిధిలో అనేక గ్రామాల్లో తాగునీటి సమస్య పెరుగుతూ ఉన్నది, అనేక ఎండలు పెరుగుతూ ఉన్నాయి. ఈరోజు పట్టణంలో శివారు కాలనీల్లో తాగునీరు లేక ప్రజలు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. తాగునీటి సౌకర్యాన్ని కల్పించాలా, రోడ్లని, మురికి కాలువల్ని, విద్యుత్ సదుపాయాన్ని మెరుగుపరచాలని కోరుతా ఉన్నాం. లేకపోతే రాబోయే కాలంలో పేద ప్రజలు పెద్ద ఎత్తున ఈ ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా, అధికార యంత్రాంగ నిర్లక్ష్యానికి వ్యతిరేకంగా పోరాటం చేయాల్సి వస్తుందని హెచ్చరిస్తా ఉన్నాం. అట్లాగే ఏదైతే ప్రభుత్వ స్థలాల్లో గుడిసెలేసుకున్నటువంటి పేదలందరికీ కూడా పట్టాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇళ్లను వెంటనే, డబుల్ బెడ్రూమ్ ఇళ్లను వెంటనే, మహాలక్ష్మి పథకాన్ని వెంటనే అమలు, మహాలక్ష్మి పథకాన్ని వెంటనే అమలు, కొత్త రేషన్ కార్డులను వెంటనే, కొత్త రేషన్ కార్డులను వెంటనే, కొత్త రేషన్ కార్డులను వెంటనే, కార్మికులకు పని దినాలను, ఉద్యోగ భద్రత, కార్మికులకు ఉద్యోగ భద్రత, కార్మికులకు ఉద్యోగ భద్రత, కార్మికులకు ఉద్యోగ భద్రత.
అని ప్రజల సమస్యల్ని పరిష్కారం చేస్తామని రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ నాయకులు హామీ ఇచ్చి, ఉపన్యాసాలు చెప్పి, ప్రజల్ని నమ్మించి ఓట్లేయించుకొని అధికారంలోకి వచ్చి సంవత్సరంన్నర అవుతా ఉన్నది. ఈ సంవత్సరంన్నర కాలంలో ఏ మాటలు కోటలు దాటుతా ఉన్నాయి, చేతలు గడపలు దాటినటువంటి పరిస్థితి లేదు. అనేక రకాల హామీలు ఇచ్చారు. వాటిల్లో ఒక మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం తప్ప మిగతా ఇంకా అనేక హామీలు సగం సగం అమలు జరుపుతా ఉన్నారు తప్ప పూర్తిగా ఇచ్చిన హామీలన్నీ అమలు జరిపేటువంటి పరిస్థితి లేదు. రైతులందరికీ 2 లక్షల రూపాయల రుణం మాఫీ చేస్తామన్నారు, కానీ ఇంకా అనేక మందికి మాఫీ కాలేదు. కౌలు రైతులకు మేము సంవత్సరానికి 12,000 ఇస్తామన్నారు, అది ఇంతవరకు ఊసెత్తలేదు. మహిళలకు నెలకు 2,500 ఇస్తామన్నారు, అది ఇంతవరకు అమలు జరపట్లేదు. అట్లాగే ఈరోజు ఇల్లు లేనటువంటి వాళ్ళందరికీ ఇందిరమ్మ ఇండ్లు అన్నారు. ఇప్పుడు ఈ సంవత్సరం మేము 3,500 ఇండ్లు కట్టిస్తారట, అది ఇంకా ప్రారంభమే కాలేదు. వాటిని ఎప్పుడు కట్టిస్తారో తెలియదు, ఎప్పుడు ఇస్తారో తెలియదు. ఈ రకంగా ఈరోజు ఈ ప్రభుత్వాలు మాట తప్పుతా ఉన్నాయి. కాబట్టి ఈ పరిస్థితుల్లో ప్రజలకు ఇచ్చినటువంటి హామీల్ని అమలు జరపాలని, అట్లాగే ఏదైతే పేద ప్రజల సమస్యల పట్ల మాట్లాడేటువంటి వాళ్ళకి రక్షణ కల్పించాలని మనం డిమాండ్ చేస్తూ ఈ ధర్నా నిర్వహిస్తూ ఉన్నాం. అనేక మంది ఉపాధి కోల్పోతా ఉన్నారు. ఈరోజు సారంగపూర్ ఫీల్డ్లో పనిచేస్తున్నటువంటి కార్మికులకి పని దినాలు తగ్గినాయి. ఒకవైపేమో వ్యవసాయం కోట్ల టన్నుల ధాన్యం పండుతుందని రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నాడు. మరి ఆ ధాన్యాన్ని పండించడానికి విత్తనాలు సరఫరా చేసే సంస్థల్లో ఈరోజు ఉపాధి లేనటువంటి పరిస్థితులు ఏర్పడతా ఉన్నాయి.
కేంద్ర ప్రభుత్వం ఉపాధి హామీ పనుల్ని ఈరోజు పెంచాల్సింది పోయి ప్రతి సంవత్సరం 10 సంవత్సరాల నుంచి బడ్జెట్ని తగ్గిస్తా ఉన్నది, ఉపాధి హామీకి నిధులు తగ్గిస్తా ఉన్నది. ఈరోజు పట్టణాల్లో కూడా పనులు లేక పేదలు ఆకలితో అలమటిస్తా ఉన్నారు. వాళ్లకు కూడా ఉపాధి హామీ కల్పించాలని అడుగుతా ఉంటే ఈరోజు వాళ్లకు ఉపాధి హామీ కల్పించడానికి కేంద్ర ప్రభుత్వం మొండి చేయి చూపుతా ఉన్నది. అంటే అటు కేంద్ర ఢిల్లీలో ఉన్నటువంటి ప్రభుత్వం కానీ, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం కానీ ప్రజలకు ఇచ్చినటువంటి హామీల్ని అమలు జరపటంలో తీవ్రంగా నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నాయి. వీటిని ప్రశ్నిస్తే ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం తప్పించుకోవటానికి హిందూ ముస్లిం తగాదాలు పెట్టి లేదా ఇతరత్ర ప్రజల మధ్య వైషమ్యాల్ని రెచ్చగొట్టి విద్వేషాల్ని పెంచి ప్రజలు ప్రజలు తన్నుకునేటట్టు ఆ పద్ధతుల్లో తాము అధికారాన్ని పదిలం చేసుకోవటానికి ఈరోజు బీజేపీ ప్రభుత్వం, నరేంద్ర మోడీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉన్నది. మరి ప్రభుత్వాలు పేదలకి కనీసం కూడు, గూడు, గుడ్డ ఈ మూడు సౌకర్యాలు కల్పించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈరోజు కూడు కోసమే ఏండ్ల తరబడి ఎదురు చూస్తూ ఉన్నారు. కూడు తినటానికి ఈరోజు ఉచిత రేషన్ అని 5 కిలోల బియ్యం ఇస్తున్నారు తప్ప దానికి కావలసినటువంటి మిగతా సరుకుల ధరలు ఆకాశాన్ని అంటుతా ఉన్నాయి. ధరలు, నిత్యావసర సరుకుల ధరలు అదుపు చేసేటువంటి పరిస్థితి లేదు. ఉన్నోడు కోటీశ్వరుడు మరింత కోటీశ్వరుడుగా మారుతా ఉన్నాడు. పేదోడి బతుకు మాత్రం రోజు రోజుకి దిగజారుతా ఉన్నది. ఈ దేశంలో అత్యంత ధనవంతుల్లో ఆదానీ, అంబానీ లాంటి వాడి ఆస్తి ఈరోజు లక్షల కోట్ల రూపాయలకు పెరిగింది. జిందాబాద్, జిందాబాద్. పేద ప్రజల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిర్లక్ష్య వైఖరి. పేదలందరికీ ఇండ్లు, ఇండ్ల స్థలాలను ఇవ్వాలి. అర్హులైన పేదలందరికీ రేషన్ కార్డులను, పెన్షన్లను పెంచాలి. రాష్ట్ర ప్రభుత్వ హామీ మేరకు పెన్షన్లను పెంచాలి. రాష్ట్ర ప్రభుత్వ హామీ మేరకు పెన్షన్లను. CPM, CPM జిందాబాద్, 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 జిందాబాద్. పేద ప్రజల ఐక్యత, కష్టజీవుల ఐక్యత, కష్టజీవుల సమస్యలను వెంటనే, కష్టజీవుల సమస్యలను వెంటనే కల్పించాలి. పట్టణాల్లో ఉపాధి హామీ పనులను కల్పించాలి. పట్టణాల్లో ఉపాధి హామీ పనులను.